నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ ప్రణవి. పుంగనూరులో ఏడున శ్రీకృష్ణదేవరాయల సర్కిల్ ప్రారంభం. ప్రారంభించనున్న మంత్రి పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్. ప్రతి ఒక్కరూ తరలి రావాలని కాప్రాక్స్ బలిజ బలిజ యువత పిలుపు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పుంగనూరు సమీపంలోని భీమగానిపల్లె బైపాస్ రోడ్ సర్కిల్లో శ్రీకృష్ణదేవరాయల కాంస్య విగ్రహాన్ని ఈ నెల ఏడున ప్రారంభించనున్నారు. పట్టణంలోని శ్రీకృష్ణదేవరాయ బలిజ సేవా సంఘం బలిజ యువత ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా కృష్ణదేవరాయల సర్కిల్ను ఏర్పాటు చేశారు. ఈ సర్కిల్ను విగ్రహాన్ని మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిలు ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని బలిజ యూత్ కాప్రాక్స్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కాప్రాక్స్ సభ్యులు కనకదుర్గ, సత్యనారాయణ, సుబ్బరాయప్ప, శివకుమార్, మంజు, మనోహర్, నరేంద్ర, పివి రమణ, కుమార్, గోపి, యుగంధర్, నరేష్, విజయ్, రామకృష్ణ, చెన్నై కృష్ణ, మోహన్, హరిబాబు, మణికంఠ, ఎస్విటి సోము తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై బలిజ, జై జై బలిజ, జై బలిజ, జై జై బలిజ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.
ఆ, నమస్కారము ప్రజలందరికీ, ఆ, మళ్ళా మరియు మన బలిజ కుటుంబ సభ్యులందరికీ ఆ, హృదయపూర్వక నమస్కారాలు. మన శ్రీకృష్ణదేవరాయ విగ్రహ ఆవిష్కరణ, కాంస్య విగ్రహ ఆవిష్కరణ ఉంది. సో దీంట్లో హెల్ప్ చేసిన మన యూత్ కానీ, కేఆర్ రాక్స్ తరపున ఇన్వాల్వ్ అయిన మన యంగ్స్టర్స్ కానీ, మనకి హెల్ప్ చేసిన ప్రతి వాటిలోనూ గైడెన్స్ ఇస్తా, ఆ, ఏది ఎలా చేయాలో అప్రోచ్ అన్నీ వాళ్ళ సీనియర్స్ మనకి బాగా సహకరించి, ఆ, మనకి చేదోడు వాదోడుగా ఉండి హెల్ప్ చేసిన వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు and very thankful for them. So మన కుటుంబాలు అందరూ రేపు ఈ ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకు వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ ఆ, సెలవు తీసుకున్నాను.
నమస్కారం. రేపు అనగా ఏడవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు శ్రీకృష్ణదేవరాయ కాంస్య విగ్రహావిష్కరణ అనేది పది గంటలకు జరుపుకుంటున్నాము. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు చరిత్ర పురుషుడే కాకుండా గొప్ప చక్రవర్తి, సనాతన ధర్మాన్ని నిర్మించినటువంటి గొప్ప నేత. ఆ పరమాత్మునికి మనమందరము ఘన నివాళనేది ఘన ఘనంగా ఆ కార్యక్రమాన్ని జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమానికి మనకు మంత్రి వర్యులు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఎంపీ గారు ఎం వెంకట మిథున్ రెడ్డి గారు కానీ, ఇక్కడ స్థానిక నాయకులు కానీ, ఎంపీ గారు రెడ్డప్పరెడ్డి గారు కానీ అందరూ ఎంతో సహకరించినారు. అదేవిధంగా మనకు జింకా చలపతన్న గారు కానీ, పోకల అశోక్ కుమార్ కానీ, జంగాలపల్లి శ్రీనివాసులన్న గారు కానీ, నాగభూషణ్ కొండవీటి నాగభూషణ్ అన్న గారు కానీ, స్థానిక నాయకులందరూ కూడా మనకు ఎంతో సహకరించినారు. వాళ్ళకందరికీ పుంగనూరు పట్టణ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే స్థానికమైనటువంటి ప్రజలందరూ మరియు ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్క ప్రజలు, పట్టణ ప్రజలతో పాటు పల్లెల గ్రామాల ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి అధిక సంఖ్యలో విచ్చేసి ఆ చక్రవర్తికి మనమందరము కూడా గొప్ప గొప్పగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తూ జై జై కృష్ణదేవరాయ, జై జై కృష్ణదేవరాయ, జై జై కృష్ణదేవరాయ.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు పుంగనూరులో ఒక చారిత్రక సంఘటన జరుగుతున్నందుకు చాలా గర్వపడుతున్నాం. శ్రీకృష్ణదేవరాయల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రజలందరి సహకారంతో దీన్ని నెలకొల్పడం జరిగింది. దీనికి సహకరించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పివి మిథున్ రెడ్డి గారు, ద్వారకనాథ్ రెడ్డి గారు, కొండవీటి నాగభూషణం గారు, పోకల అశోక్ కుమార్ అన్న గారు, జింకా చలపతి అన్న గారు, ఆరణి శ్రీనివాసులు గారు మరియు పట్టణంలో ఉన్నటువంటి బలిజ సోదరులందరూ కూడా సహకరించారు. ఈ విగ్రహాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకున్నాం. వాటి కోసం ప్రజలందరూ రేపు తరలి రావాలని ప్రార్థిస్తున్నాం.
ప్రజలందరికీ నమస్కారము. రేపు జరగబోయే కార్యక్రమానికి మన మంత్రివర్యులు పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథురెడ్డి మిథురెడ్డి గారు, ఎంపీ రెడ్డప్పరెడ్డి గారు మరియు ద్వా మన మన ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి గారు, అలాగే మన పోకల అశోక్ కుమార్ రెడ్డి గారు, పోకల అశోక్ కుమార్ గారు, మన కొండవీటి నాగభూషణం గారు, అలాగే మన సంఘ అధ్యక్షులైన నానబాల
గణేష్.
గణేష్ బాబు గారికి, అలాగే నానబాల నానబాల మణి గారి మణిమామ గారికి, అలాగే ఉపాధ్యక్షులు కోశాధికారి త్యాగరాజన గారికి, వీళ్ళందరి సహకారంతో రేపు ఈ కార్యక్రమం చాలా గొప్పగా జరగబోతుంది. కావున మన పట్టణ ప్రజలందరూ ఈ కార్యక్రమం హాజరై కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ నరేంద్ర.